జై శ్రీరామ్, జై గోమాత. మన ఆంధ్రప్రదేశ్లోని హిందువులందరూ మీరు నోరూరించేలాగా బాగా కడుపు నిండా కొన్ని కొన్ని హోటల్లో మటన్ బిర్యానీలు తింటున్నారేమో. మీరు తినేది మటన్ కాదు, ఆవు మాంసాన్ని మీ చేత తినిపిస్తున్నారు ఒక సమాజం వారు. ఎందుకంటే దీనికి సాక్ష్యం నిన్న విజయవాడలోని ఆటోనగర్లో సుబానీ హోటల్లో జరిగిన సంఘటనే దీనికి సాక్ష్యం. అక్కడ కొత్తగా రీసెంట్గా ఆటోనగర్లో సుబానీ హోటల్ అని ఒకటి కొత్తగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది, గుంటూరు సుబానీ హోటల్ అని. వారు నిన్న కొంతమంది ఫ్రెండ్స్ అందరు కలిసి బిర్యానీ తినడానికి వెళ్ళారు. అక్కడ ఒక మటన్ బిర్యానీ, ఒక మటన్ ఫ్రై రెండు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఏదైతే మటన్ ఫ్రై ఉందో ఆ మటన్ ఫ్రై అంతా కూడా బీఫ్, ఏదైతే ఆవు మాంసం అని అక్కడికి వెళ్ళినటువంటి స్నేహితుల్లో ఒక సోదరి కనిపెట్టి వాళ్ళందరికీ తెలియజేయడం, ఇదే విషయాన్ని హోటల్ యాజమాన్యాన్ని పిలిచి అడగ్గా ఆ వీళ్ళని రివర్స్లో వాళ్ళ మీద దౌర్జన్యం చేసి వాళ్ళని బయటికి బలవంతంగా బయటికి పంపించడం జరిగింది నిన్న హోటల్ సిబ్బంది, సుబానీ హోటల్ సిబ్బంది. ఎందుకంటే ఏదైతే ఈ యొక్క హిందువులందరి చేత ఈ ఆవు మాంసాన్ని తినిపిస్తున్నారు ఈ పెద్ద పెద్ద హోటల్ వారు. అదేవిధంగా నిన్న సాయంత్రం ఎవరైతే ఈ సుబానీ హోటల్లో యాజమాన్యం ఉందో వీరే పడమట పోలీస్ స్టేషన్ పక్కనే ఉన్నటువంటి పడమట పోలీస్ స్టేషన్కి వెళ్ళి వీళ్ళ మీద ఫిర్యాదు చేశారు. ఏమని ఫిర్యాదు చేశారంటే, వీరు హోటల్కి వచ్చి బాగా అడావులు చేసి న్యూసెన్స్ క్రియేట్ చేశారని కంప్లైంట్ ఇచ్చారని ఆ స్టేషన్ నుంచి ఒక పోలీసు వారు ఎవరైతే ఈ బృందానికి వెళ్ళారో ఆ బృందంలో ఒకరికి ఫోన్ చేసి స్టేషన్కి రమ్మనడం జరిగింది. అయితే వీళ్ళు ఎలా కనిపెట్టారు దీన్ని, ఇదే ఆవు మాంసం అని ఎలా కనిపెట్టారు అని మనకి ఒక సందేహం రావచ్చు. ఇదే స్నేహితులు బ్యాచ్లోంచి ఒక ఆవిడ ఒకప్పుడు ముస్లింగా ఉన్నారు. ఇప్పుడు ఆవిడ మ్యారేజ్ తర్వాత కన్వర్ట్ అయ్యి హిందువుగా మారిన సందర్భంలో ఆవిడ ఖచ్చితంగా దాన్ని కనిపెట్టి పక్కన ఉన్నటువంటి స్నేహితులందరికీ తెలియజేయడం జరిగింది. వెంటనే ఎవరైతే ఉన్నారో ఆ స్నేహితులందరూ చాలా దాన్ని అవక్కయ్యారు. ఏదైతే ఆ ఫ్రై తెచ్చారో ఆ ఫ్రైని కూడా శాంపుల్ అంతా కూడా తీసుకుని దాన్ని హోటల్కి బిల్లు కట్టేసి ఈ హోటల్ సిబ్బంది గొడవ పడటంతో బయటకు రావడం జరిగింది. ఈ రోజున మరుసటి రోజు అయిన ఈ రోజున వారు ఫోన్ చేసి మీరు దీన్ని బయట పెట్టొద్దు, ఈ విషయాన్ని బయట పెట్టొద్దు, సెటిల్మెంట్ చేసుకుందామని హోటల్ యాజమాన్యం నుంచి అమ్మాయికి పదే పదే ఫోన్లు రావడం జరుగుతుంది. కావున ఎందుకంటే చెప్తున్నాము, ఎవరైతే ఫుడ్ ఇన్స్పెక్టర్లు ఉన్నారో వారు మీరు చేసే పని, మీరు ప్రభుత్వం నుంచి మీరు పొందేటువంటి జీతాలు, మీరు చేసేటువంటి పని ఏమిటని మేము అడుగుతున్నాము. మీరు ఖచ్చితంగా హోటల్ని, ప్రతి హోటల్ని కూడా చెక్ చేయాలి. అదేవిధంగా ఇది ఏదైతే ఉందో ఈ సుబానీ హోటల్ని ఖచ్చితంగా మూసివేయాలని గౌరవ ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, విజయవాడ నగర పోలీస్ కమిషనర్ వారికి మేము తెలియజేస్తున్నాము. హిందూ సంఘాలందరూ కూడా అన్నీ కూడా ఈ విషయాన్ని మేము ఖండిస్తూ ఎట్టి పరిస్థితుల్లో సుబానీ హోటల్ అనే లైసెన్స్ రద్దు చేసి ఆ హోటల్ని మూసివేయాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా పోలీసు వారికి కూడా చిన్న మనవి, ఏదైతే ఉందో, ఏది మంచో ఏదో చెడో మీరు గ్రహిస్తారని, ఎవరైతే ఈ బాధితులు ఉన్నారో ఈ బాధితులకి మీరు అండదండలుగా ఉండి వారికి రక్షణ కల్పిస్తారని మేము కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై గోమాత.